తులసి రామాయణంలో చెప్తాడు ఈ శ్లోకాన్ని. పట్టాభిషేకం చేస్తున్నామంటే ముఖం వికసించేసి పొంగిపోలేదు, ఏం లేదు. అదే ముహూర్తానికి నువ్వు అడవికి వెళ్ళాలంటే ఏ దుఃఖము లేదు, మామూలుగానే ఉన్నాడు ఆయన అరణ్యానికి వెళ్ళినప్పుడు. అలాంటి రామచంద్రుడికి కూడా మొట్టమొదటి కన్నీటి బిందువు ఎక్కడ కలిగింది అంటే సీతారాములు ఇరువురు గుహుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత గుహుడు గంగానది దాటించాడు. దాటిన తర్వాత భరద్వాజ ఆశ్రమానికి వెడుతున్నాడు. వెళ్ళే సమయంలో ఇక రథం వెళ్ళిపోయింది, సుమంత్రుడు మళ్ళా వెనక్కి వెళ్ళిపోయాడు. నడిచే వెళ్ళాలి అరణ్యం. నడిచి వెడుతుంటే సీతాదేవి ఇంకా కియత్ దూరం, ఇంకా ఎంత దూరం ఉంది ఆశ్రమం, ఇంకా వీళ్ళు 2 అడుగులు వేశారు, ఇంకా ఎంత దూరం ఉంది అంటే కొన్ని కిలోమీటర్లు నడవాలి, ఓ 25-30 కిలోమీటర్లు నడవాలి. ఇక్కడ 4 అడుగులు నడిచేటప్పటికే ఎంత దూరం ఇక్కడే అని ఇంకో 10 అడుగులు నడిచిన తర్వాత ఇంకా ఎంత దూరం ఉంది అంటే అప్పుడు రామచంద్రుడికి మొట్టమొదటి కన్నీటి బిందువు అప్పుడు కారింది. సీతమ్మని చూసి, ఏమిటి ఇంత కష్టపడి ఎందుకు రావాలి ఈవిడ, నేను ఇంటి దగ్గర ఉంటాను మీరు వెళ్ళరండి అని అనొచ్చునుగా. అలా అనలేదు, ఆవిడ వచ్చి కష్టపడుతుంది రామచంద్రుడితోటి, ఎంత ప్రేమ ఎంత కష్టపడుతుంది అని. అప్పుడు మళ్ళీ ఆయన అవని తవ సుధేయం హనుమన్నాథంగా చెప్తారు, భూదేవి నీ కూతురు సీతమ్మ అంటే మరి ఆవిడ నడిచొస్తుంది, ఎంత కష్టం కనుక కొంచెం తేజ నిజ కఠినత్వం. నేలంటే రాళ్లే కదండి, కఠినంగా ఉంటాయి కదా, నా కోసం అక్కర్లేదు, నీ కూతురు కోసమైనా కొంచెం మెత్తగా ఉండమ్మా అంతే. కనుక అలా కష్టపడి మరి ఎడబాపు చేసి, ఎడబాపు ప్రాణం శరీరం వేరైపోయినట్టుగా ఎదురు ఎడబాపు అయ్యి ఇంత కష్టపడ్డారంటే ఆవిడ కోసం అండి, మన కోసం కదా. అది మన కోసం అని అనుకోని ఔదార్యం అది. ఇలా వచ్చినా అదేదో తమకు లాభం అనుకునే ఔదార్యం, మనకు ఉపకారం చేయడం లేదు. అలాంటి వాళ్ళ పిల్లలు మనం. మరి జననీ జనకులకి మనమేం కృతజ్ఞత చెల్లించుకుంటున్నాం? తల్లిదండ్రులకి షష్టి పూర్తి అంటే వైభవంగా చేసుకుంటున్నామా లేదా? మరి వీళ్ళు లోకానికంతా జననీ జనకులు, వాళ్ళ ఉత్సవం మనం చేసుకోవద్దా వైభవంగా? కనుక అక్కడ కళ్యాణం ఎక్కడ జరిగిందో సీతారాముల కళ్యాణం అక్కడ కళ్యాణం చేసుకోవాలి. 2006లో స్వామి అవతరించింది అయోధ్య కనుక అక్కడ రామాయణ యాగం చేసుకుంటాం. 6లో అవతరించిన తర్వాత 12 ఏళ్ల వయసులో Janakapuri వెళ్ళాడు రామచంద్రుడు. కనుక ఇప్పుడు మళ్ళీ 12 ఏళ్ళు అయింది. సరిగా అయోధ్యలో అయిన తేదీలే సెప్టెంబర్ 23 నుంచి అక్టోబర్ 2 అంటే అవే తేదీల్లో Janakapuri లో కళ్యాణం. కనుక 12 ఏళ్ళకి వివాహం అయింది కనుక కళ్యాణోత్సవం. ఈ కళ్యాణోత్సవం ఎంత ఎక్కువ మంది వీలైతే అంతమందికి చేసుకుంటే బాగుంటుంది. అంటే వాళ్ళకి పిల్లల్ని చూస్తేనే కదా తల్లిదండ్రులకి ఆనందం. మనం అందరం వెళ్ళామనుకోండి, మేము ఉన్నాం మీ పిల్లలమని సంబరంగా చేసుకుంటే ఎంత ఆనందిస్తారు. కనుక సాధ్యమైనంత ఎక్కువ కళ్యాణాలు జరిగితే బాగుంటుంది. కానీ లోకంలో సీతారామ కళ్యాణం ప్రతి చోట జరుగుతూనే ఉంటుంది, కానీ అక్కడ జరగడం విశేషం కదా. ఎక్కడ జరిగిందో అక్కడ జరగాలి అని తపన. అందుకోసం మనం ఈ కార్యక్రమం పెట్టాం. అది 2వ తారీఖు చివరి రోజు కళ్యాణం చేయాలి నిజాన్ని, కానీ ఈ కళ్యాణాన్ని మనం అనుభవించలేము. అందుకోసం 1వ తారీఖు కళ్యాణం పెట్టుకుని కేవలం ఆ కళ్యాణోత్సవాన్ని మనం ఆనందంగా అనుభవించాలి. 2వ తారీఖు పూర్ణాహుతి మధ్యాహ్నంతో అయిపోతుంది. మళ్ళీ 2వ తారీఖు రాత్రి టికెట్లు తీసుకున్న వాళ్ళని జాగ్రత్తగా ముజఫర్పూర్ పంపించేస్తాం.